ప్రశ్న: x cube minus six x square minus nineteen x plus eighty four నకు x plus four, x minus three మరియు ఎక్స్ మైనస్ సెవెన్లు కారణాంకాలు అవుతాయని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బహుపదిని ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. F of x is equal to x cube minus six x square minus nineteen x plus eighty four. ఇచ్చిన రేఖీయ బహుపదులను g one of x, g two of x మరియు జీ త్రీ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. జీ వన్ ఆఫ్ ఎక్స్ విలువ ఎంత వస్తుంది? X plus four. G two of x విలువ x minus three. G three of x విలువ ఎక్స్ మైనస్ సెవెన్. ఈ మూడు ఇచ్చిన బహుపదికి కారణాంకాలు అవుతాయని చూపమన్నారు మనని. ఇప్పుడు ముందు జీ వన్ ఆఫ్ ఎక్స్ తీసుకుందాం. G one of x is equal to x plus నాలుగు. శేష సిద్ధాంతం ప్రకారం g one of x is equal to సున్నా అవుతుంది. అంటే ఎక్స్ ప్లస్ నాలుగు is equal to సున్నా. ఈ ప్లస్ నాలుగుని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ నాలుగు అవుతుంది. అప్పుడు ఎక్స్ విలువ ఎంత వస్తుంది? ఎక్స్ ఈక్వల్ టు మైనస్ నాలుగు. ఈ వచ్చిన ఎక్స్ విలువని ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్ లోని ఎక్స్ ప్లేస్ లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే ఎఫ్ ఆఫ్ మైనస్ నాలుగు is equal to minus నాలుగు హోల్ క్యూబ్ మైనస్ ఆరు ఇంటూ మైనస్ నాలుగు హోల్ స్క్వేర్ మైనస్ పంతొమ్మిది ఇంటూ మైనస్ నాలుగు ప్లస్ ఎనభై నాలుగు. మైనస్ నాలుగు హోల్ క్యూబ్ అంటే దాని విలువ మైనస్ అరవై నాలుగు. మైనస్ ఆరు ఇంటూ మైనస్ నాలుగు హోల్ స్క్వేర్ అంటే దాని విలువ పదహారు. మైనస్ ఇంటూ మైనస్ దాని విలువ ప్లస్, ప్లస్ పంతొమ్మిది ఇంటూ నాలుగు దాని విలువ డెబ్బై ఆరు ప్లస్ ఎనభై నాలుగు is equal to minus అరవై నాలుగు మైనస్ పదహారు ఇంటూ ఆరు దాని విలువ మైనస్ తొంభై ఆరు ప్లస్ డెబ్బై ఆరు ప్లస్ ఎనభై నాలుగు. మైనస్ అరవై నాలుగు మైనస్ తొంభై ఆరు దాని విలువ మైనస్ నూట అరవై ప్లస్ డెబ్బై ఆరు ప్లస్ ఎనభై నాలుగు దాని విలువ నూట అరవై. ఈ ప్లస్ నూట అరవై మైనస్ నూట అరవై క్యాన్సిల్ అయిపోతాయి. మనకి ఎంత వస్తుంది? సున్నా వస్తుంది. ఎఫ్ ఆఫ్ మైనస్ నాలుగు is equal to సున్నా. దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఇచ్చిన రేఖీయ బహుపది g one of x equal to x plus నాలుగు ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్కి కారణాంకం అవుతుంది. ఇప్పుడు జీ టూ ఆఫ్ ఎక్స్ చూద్దాము.
G two of x is equal to x minus మూడు. ఇప్పుడు శేష సిద్ధాంతం ప్రకారం G two of x equal to సున్నా అవుతుంది. అంటే ఎక్స్ మైనస్ మూడు is equal to సున్నా. ఈ మైనస్ మూడుని is equal to అవతలి తీసుకెళ్తే ప్లస్ మూడు అవుతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వస్తుంది? ఎక్స్ ఈక్వల్ టు మూడు. ఈ వచ్చిన ఎక్స్ ఈక్వల్ టు మూడుని ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్లోని ఎక్స్ ప్లేస్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎంత వస్తుంది అంటే ఎఫ్ ఆఫ్ మూడు is equal to మూడు హోల్ క్యూబ్ మైనస్ ఆరు ఇంటూ మూడు స్క్వేర్ మైనస్ పంతొమ్మిది ఇంటూ మూడు ప్లస్ ఎనభై నాలుగు. మూడు క్యూబ్ అంటే దాని విలువ ఎంత? ఇరవై ఏడు మైనస్ ఆరు ఇంటూ మూడు స్క్వేర్ అంటే దాని విలువ తొమ్మిది మైనస్ పంతొమ్మిది ఇంటూ మూడు దాని విలువ యాభై ఏడు ప్లస్ ఎనభై నాలుగు is equal to ఇరవై ఏడు మైనస్ ఆరు ఇంటూ తొమ్మిది దాని విలువ యాభై నాలుగు మైనస్ యాభై ఏడు ప్లస్ ఎనభై నాలుగు. ఇరవై ఏడు ప్లస్ ఎనభై నాలుగు దాని విలువ ఎంత వస్తుంది? నూట పదకొండు మైనస్ మైనస్ యాభై నాలుగు మైనస్ యాభై ఏడు దాని విలువ ఎంత వస్తుంది? మైనస్ నూట పదకొండు. ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడు మనకి ఎఫ్ ఆఫ్ త్రీ విలువ ఎంత వచ్చింది? సున్నా వచ్చింది. అంటే G two of x equal to x minus three అనేది ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్కి కారణాంకం అవుతుంది. ఇప్పుడు జీ త్రీ ఆఫ్ ఎక్స్ చూద్దాం. G three of x is equal to x minus ఏడు. శేష సిద్ధాంతం ప్రకారం G three of x is equal to సున్నా అవుతుంది. అంటే ఎక్స్ మైనస్ ఏడు is equal to సున్నా. ఈ మైనస్ ఏడుని is equal to అవతలి తీసుకెళ్తే ప్లస్ ఏడు అవుతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వస్తుంది? ఎక్స్ ఈక్వల్ టు ఏడు. ఈ వచ్చిన ఎక్స్ ఈక్వల్ టు ఏడుని ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్లోని ఎక్స్ ప్లేస్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే ఎఫ్ ఆఫ్ ఏడు is equal to ఏడు క్యూబ్ మైనస్ ఆరు ఇంటూ ఏడు స్క్వేర్ మైనస్ పంతొమ్మిది ఇంటూ ఏడు ప్లస్ ఎనభై నాలుగు. ఏడు క్యూబ్ అంటే దాని విలువ మూడు వందల నలభై మూడు మైనస్ ఆరు ఇంటూ ఏడు స్క్వేర్ అంటే దాని విలువ నలభై తొమ్మిది మైనస్ పంతొమ్మిది ఇంటూ ఏడు దాని విలువ నూట ముప్పై మూడు ప్లస్ ఎనభై నాలుగు is equal to మూడు వందల నలభై మూడు మైనస్ నలభై తొమ్మిది ఇంటూ ఆరు దాని విలువ రెండు వందల తొంభై నాలుగు మైనస్ నూట ముప్పై మూడు ప్లస్ ఎనభై నాలుగు. మూడు వందల నలభై మూడు ప్లస్ ఎనభై నాలుగు దాని విలువ ఎంత వస్తుంది? నాలుగు వందల ఇరవై ఏడు మైనస్ రెండు వందల తొంభై నాలుగు మైనస్ నూట ముప్పై మూడు దాని విలువ నాలుగు వందల ఇరవై ఏడు. ఈ ప్లస్ నాలుగు వందల ఇరవై ఏడు మైనస్ నాలుగు వందల ఇరవై ఏడు క్యాన్సిల్ అయిపోతాయి.
అంటే ఎఫ్ ఆఫ్ ఏడు is equal to సున్నా వస్తుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? G three of x is equal to x minus ఏడు అనేది ఇచ్చిన బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్కి కారణాంకం అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.